హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ కాలీఫ్లవర్ 65 అండి. పిల్లల కోసం మాత్రమే దీన్ని స్పెషల్గా చేశాను. ఎక్కువ మసాలాలు వేసి కాంప్లికేట్ చేసి పిల్లలకు పెట్టే కంటే ఇలా సింపుల్గా చేసేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాళ్ళు తిన్నారు అంటే మనకు కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది అనమాట. అందుకని నేనైతే ఈసారి పిల్లల కోసం మాత్రమే చేశానండి. కానీ నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయింది. అందుకే మేము కూడా లాగిచ్చేసామన్నమాట. దాంట్లో ముందుగా నేను ఒక హాఫ్ కేజీ కాలీఫ్లవర్ని అయితే తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈజీగా ఉంటుంది, అలాగే పర్ఫెక్ట్గా వేగుతాయి ఇలా చిన్న ముక్కలుగా తీసుకుంటే. ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత వీటిని నార్మల్ వాటర్లో ఒక 5 నిమిషాలు వేసేసి పెట్టేసుకోండి. తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసి దానిపైన కడాయి పెట్టి ఆ కడాయిలోకి కొద్దిగా వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకొని, అంటే నేను హాఫ్ కేజీ కాలీఫ్లవర్ తీసుకున్నాను కాబట్టి అవి మునిగేంత వరకు వాటర్ని అయితే తీసుకున్నానండి. అలాగే దాంట్లో కొద్దిగా ఉప్పు వేశాను. ఉప్పు వేసి ఆ నీరంతా మరిగిన తర్వాత దాంట్లో ముందుగా నీళ్ళల్లో వేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసుకున్నాను అనమాట. ఇందులో వేసి ఒక 3 నిమిషాలు లేదా 4 నిమిషాలు, అంతకంటే ఎక్కువైతే ఉంచకూడదండి. ముక్క తులుతులుగా అయిపోతుంది ఎక్కువగా ఉడికేసి. అందుకని ఒక 3-4 నిమిషాలు ఉంచేసిన తర్వాత ఒక జాలి ఉన్న పాత్రలోకి తీసేసుకోవాలి. ఎందుకంటే ఎక్సెస్గా ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా తీసుకుని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. నీరంతా చల్లారిన తర్వాత నీళ్ళనైతే చెట్లకు వేసేయండి, చాలా మంచిది. మేమైతే మామిడి చెట్టుకు ఇలా ఉప్పు వేస్తుంటారనమాట, కాయ మంచిగా కాస్తుంది అని. ఇప్పుడు ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ పౌడర్, 1 టేబుల్ స్పూన్ మైదా, తగినంత కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే పసుపు వేసేసుకోవాలండి. నేనైతే ఇక్కడి వరకే ఆపేసాను. మీరు కావాలంటే ఇక్కడ కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసేసుకోవచ్చు. జీలకర్ర పొడి అయితే ఖచ్చితంగా వేయండి. ఆయిల్లో ఫ్రై చేసే ఏ పదార్థానికైనా మనం జీరా పౌడర్ యాడ్ చేయడం హెల్త్కి అయితే చాలా మంచిది. అలాగే వీటిలో కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసేసుకోవాలన్నమాట. బాగా లూజ్గా అయితే రాకూడదండి. మామూలుగా మనం మిర్చికి ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలాగే కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. మీరు బేకింగ్ సోడా వేస్తే ఇమీడియట్గా కూడా వేసేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. దీంట్లో నేను ఇంకా వేరే ఏ మసాలాలు కూడా యాడ్ చేయలేదన్నమాట. సాసెస్ వేస్తే కంటే ఇలా డైరెక్ట్గా నాకు కూడా బాగా నచ్చింది. ఇప్పుడు నీరంతా వడిసిపోయిన తర్వాత ఆ ముక్కల్ని గిన్నెలోకి తీసుకొని నేను ఇందాక 1/4 కప్పు అంటే 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ పౌడర్ని చల్లుకున్నాను కదా, ఇక్కడ మిగిలిన 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ని ఇలా కాలీఫ్లవర్ ముక్కలపైన చల్లేసి అన్నీ మంచిగా మిక్స్ చేసుకున్నానండి. ఇలా మొత్తం ముక్కలకంతా పట్టించేసి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలోకి ఈ ముక్కలన్నీ వేసేసి ముక్కలకంతా మసాలా పట్టేంత వరకు ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మంచిగా కలుపుతూనే ఉండాలండి. ప్రతి ముక్కకు మసాలా పర్ఫెక్ట్గా పట్టాలి, అప్పుడే ముక్క టేస్ట్ బాగా ఉంటుంది. అలాగే ఇలా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి, ఎందుకంటే ముక్కకు ఉప్పు కారం మంచిగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని విడివిడిగా చేసుకుంటూ ఒక్కొక్కటిగా వేసేసుకోండి. అప్పుడు అన్ని వైపులా అది పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. ఇక్కడ నేను మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టానండి. లో ఫ్లేమ్లో పెడితే గట్టిగా అయిపోతాయి, అలా కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే కూడా మాడిపోతాయి అన్నమాట. లోపల వరకు మంచిగా పర్ఫెక్ట్గా వేగి ఉడకాలి కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని తిప్పి ఒకసారి అలా కలిపేసి మంచిగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని మిగిలిన వాటిని కూడా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి. నాకైతే నేను తీసుకున్న హాఫ్ కేజీ కాలీఫ్లవర్కి 3 వాయిల్లాగా వచ్చాయన్నమాట. వీటిని తీసి ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో అయితే నేను వేసుకున్నానండి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఆ టిష్యూ పేపర్ లాగేసుకుంటుంది కాబట్టి ఇలా తీసుకుంటే టిష్యూ పేపర్ తర్వాత మనం తీసేయచ్చు. లేదు అంటే మీరు ఒక జాలి ఉన్న పాత్రని కూడా కింద ఇంకొక గిన్నె పెట్టి పైనుంచి మనం కాలీఫ్లవర్ ముక్కలు కానీ ఏదైనా డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ వేసేస్తే ఎక్కువ ఉన్న ఆయిల్ కింద ప్లేట్లో వస్తుంది. మళ్ళీ ఆ ఆయిల్ని ఒక్కసారి మాత్రమే మనం రీయూజ్ చేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ అదే ఆయిల్ని 3-4 టైమ్స్ వాడడం హెల్త్కి అయితే అంత మంచిది కాదు. ఒక్కసారి వాడుకోవచ్చు. ఇప్పుడు నేను థర్డ్ వాయి వేస్తున్నాను కదా, ఈ థర్డ్ వాయిలో మాత్రం నేను ఒక 3 పచ్చిమిర్చి చీలికలు, ఇవి చాలా కారం తక్కువగా ఉన్నాయండి, వీటిని అయితే వేసేసుకొని వీటిని ముక్కలతో పాటుగా వేగిస్తూ అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నానండి. ఒక 2 నిమిషాలు ఇవి వేగిన తర్వాత, అంటే మనము కాలీఫ్లవర్ లాస్ట్కి తీసే ముందు మాత్రమే కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాం అనుకోండి, ఈ మంచిగా ఇవన్నీ వేగి ఒకేసారి అన్నీ తీసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. నేను పిల్లలకి సాస్తో పాటుగా ఇచ్చాను. కొద్దిగా లైట్గా అయితే సాస్ పెట్టుకుంటే ఇష్టంగా వాళ్ళు తింటారు. వాళ్ళు తింటే మనకు వచ్చే సంతృప్తి నిజంగా వేరే ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.